సో అదొక అలవాటులాగా మార్చుకొని టైం దొరికినప్పుడు ఎక్కడైనా మనకి మీటింగ్స్ అయినప్పుడు కూడా సిపిఆర్ ఒక
మీకు ముందున్న రోజులలో ఎప్పుడైనా సరే ఎవరైనా ఆరోగ్యపరంగా ఖచ్చితంగా వాళ్ళకి ఏదైనా కావాలనుకుంటే వీలైనంత వరకు మధ్య వేలు ఆ నాడి ఎంతలో తీసుకుంటుంది, మన గుండె వేగం ఎంత ఉంది అనేది మీరు అసెస్ చేయండి. ప్రతి ఒక్కరి నాడి ఆల్మోస్ట్ అరవై కదా. తన్ని నేను ఏం చెప్తున్నాను, హెడ్ని స్టెబిలైజ్ చేయమని చెప్తాను. తను ఏం చేస్తారు, హెడ్ పట్టుకొని మౌత్ టు మౌత్ బ్రీతింగ్ ఇచ్చే ప్రయత్నం చేస్తాడు. మౌత్ టు మౌత్ బ్రీతింగ్ ఎలా చేయాలి అనేది తరుముతాము. అంటే ఆయన రెస్పాండ్ అవ్వట్లేదు, ఏంటండి ఏమైంది ఏమైంది, మీరు బాగానే ఉన్నారా, మీ పేరేంటి, ఎక్కడున్నారు మీరు, మీకు ఏమైనా ఇబ్బంది ఉందా అని మనం షోల్డర్స్ మీద ట్యాప్ చేస్తాం. బ్రీతింగ్ క్వాలిటీ కంప్రెషన్స్ అవుతేనే పేషెంట్ బతికే అవకాశాలు పెరుగుతాయి. కరెక్ట్గా సిపిఆర్ చేయగలిగితే మనం నెక్స్ట్ ఇటువైపు ఉన్న వాళ్ళు ఏం చేస్తారో తెలిసింది కదా, మనం ఇటు పక్క కూర్చొని ఒక పదిహేను నిమిషాలు, ఈ పదిహేను నిమిషాలు మీరు ఏదైతే వింటారో, మీరు కుదిరితే ఈ పదిహేను నిమిషాలు విన్న తర్వాత కాస్త ఈ మ్యానిక్విన్ బాడీ మీద.
అయి ఉండొచ్చు, లేకపోతే బ్లాక్స్ అయి ఉండొచ్చు, చాలా కారణాల వల్ల హార్ట్ బ్లాక్ అవుతుంది. అట్లీస్ట్ మనం హాస్పిటల్ వెళ్ళే వరకు ఈ సర్క్యులేషన్ డిటెక్టెడ్ గుండె జబ్బులు అయి ఉండొచ్చు, లేకపోతే ఒబేసిటీ అయి ఉండొచ్చు, లేకపోతే అన్హెల్తీ లైఫ్ స్టైల్ అయి ఉండొచ్చు. కానీ వాళ్ళు చాలామంది డెత్ అవుతూ ఉన్నారు. ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్. ఒకప్పుడు హార్ట్ అటాక్ అంటే ఓల్డ్ ఏజ్ అనేవాళ్ళు. సో ఇప్పుడు ఏంటంటే హార్ట్ అటాక్ అనేది ఏజ్ అనేది పోయింది. Even twenty twenty five years వాళ్ళు యంగ్, తర్వాత సాఫ్ట్వేర్ వాళ్ళు చాలామంది కూడా డాక్టర్స్, ఈవెన్ కార్డియాలజిస్ట్ కూడా మీరు పేపర్లో చదువుకుంటారు, ఈవెన్ ఒక కార్డియాలజిస్ట్ కూడా ఫార్టీ ఫోర్ ఇయర్స్కి డెత్ కావడం జరిగింది. నిన్న మొన్న చూస్తే ఒక పహిల్వాన్ మీరు చూసుంటారు సోషల్ మీడియాలో, ఆల్మోస్ట్ పంజాబ్లో ఆయన మిస్టర్ పంజాబ్ అంటారు ఆయనని, ఆయన కూడా ఆల్మోస్ట్ ఫార్టీ ఫోర్ ఇయర్స్కి డెత్ కావడం జరిగింది. సో ఇవన్నీ ఎందుకైతున్నాయి అనేది మనం చూడాల్సిన అవసరం ఉంది. ఒకటి మన డాక్టర్స్ ఎట్లాగో మనకు చెప్తారు. ఈ సిపిఆర్ చేయడం ఏంది ముఖ్య ఉద్దేశం ఏంటంటే అట్లీస్ట్ మనము ఆ బతికిచ్చి హాస్పిటల్ చేరేటట్టు చేయొచ్చు, పేషెంట్ని రీచ్ అయ్యేటట్టు చేయొచ్చు. ఈ సిపిఆర్ వల్ల ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ మనము హార్ట్ని మళ్ళీ యాక్టివేట్ చేసి, దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే కార్డియో పల్మనరీ రీససిటేషన్, ఏంటంటే ఎయిర్వే, బ్రీదింగ్, సర్క్యులేషన్. ఎయిర్వేస్ మన రెస్పిరేటరీ ప్యాసేజెస్ని ఓపెన్ చేయించడం ఒక ఉద్దేశం, తర్వాత బ్రీదింగ్, ఆ బ్రీదింగ్ వచ్చేటట్టు చేయడం, ఒక హార్ట్ యాక్టివిటీ చేయడము, తర్వాత బ్రెయిన్ యాక్ట్ బ్రెయిన్కి బ్లడ్ సప్లై అనేది రెస్టోర్ చేయడం. ఎందుకంటే బ్రెయిన్కి ఒక సర్టన్ స్టేజ్ వచ్చిన తర్వాత మోర్ దెన్ వన్ మినిట్ అనేది మనము ఒక తట్టుకోలేదు, బ్రెయిన్ అనేది హైపాక్సిక్ స్టేజ్లోకి వెళ్తుంది. ఒకవేళ మీరు లేట్గా సిపిఆర్ చేసినా కూడా బ్రెయిన్ డ్యామేజ్ అయిన తర్వాత చేసి ఉపయోగం ఏముండదు. ఎందుకంటే మనిషి అనేది ఒక వెజిటేటివ్ వెజిటేబుల్ ఎట్లా ఉంటుంది, ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ కనుక ఆక్సిజన్ అందకపోతే ఒక వెజిటేబుల్తో సమానం మనిషి, ఆ వెజిటేటివ్ స్టేట్లోకి వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి సో మనం ఏం చేయాలంటే ఏంటంటే యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మనం సిపిఆర్ అనేది చేయాలి. చాలామంది ఏంటంటే ఒక్కసారి మనిషి పడిపోగానే హెల్ప్లెస్ అయిపోతారు మనుషులు, ఏం చేయాలో తెలియదు, వైఫ్కు తెలియదు, పిల్లలకు తెలియదు, తర్వాత మన ఇంట్లో ఎవరైనా వృద్ధులు ఏమైనా అయినా అనుకోండి.